Good evening everybody. Prachina Naturals అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనం ఒక న్యూ ప్రోడక్ట్ తోటి వచ్చినాము. న్యూ ప్రోడక్ట్ మీకు ఏంటన్నా చూపిస్తా చూడండి. ఇది మస్కిటో బ్యాట్. ఇది చూడండి, ఓపెన్ చేస్తున్నా. ఇది ఎట్లంటే మనకు దోమల నుంచి రక్షణ కోసం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎట్లంటే చూడండి, ఇట్లా మనం నార్మల్ కొట్టుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా ఎక్కడన్నా దోమలు ఉన్నా కాడ ఈ విధంగా కొట్టచ్చు. అదేవిధంగా నార్మల్గా కొట్టరాని పరిస్థితి ఉంటే, మనకు అంత ఓపిక లేకుంటే ఇంటి లోపల మనకి ఇది స్టాండ్ ఉంటుంది. ఈ స్టాండ్కి ఈ విధంగా పెట్టచ్చు. చూపిస్తాం మీకు చూడండి. ఈ స్టాండ్ ఉంటుంది. ఈ స్టాండ్కు ఇట్లా లైట్ ఆన్ చేసి ఈ విధంగా పెట్టంగానే దోమలు వచ్చి ఇక్కడికి వచ్చి పట్టుకుంటాయి. మనము తిరుక్కుంటూ అదేవిధంగా మనం వెతుక్కుంటూ దోమలను చంపే అవసరం లేదు. దోమలు ఇక్కడికి వచ్చి చనిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రైతులకు పొలం గట్ల పొన్న చాలా దోమలు ఉంటాయి. ఆ దోమలను పురుగులను ఇట్లా పట్టుకొని పోతే చాలా అద్భుతంగా చంపేస్తుంది. ఆ పురుగులు కూడా మనకు ఆ పొలం లోపల ఎరువుగా పనిచేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మన ఎవరైతే పశువులు పశువులతోటి ఆవులు బర్రెలు ఏవైతే ఉంటాయో పాలు వితికేవారు వాళ్ళ పక్కన ఇట్లా పెట్టుకుంటే, పాలు పిండేటప్పుడు ఇట్లా పెట్టుకుంటే ఎలాంటి దోమల నుంచి ఇబ్బంది అనేది ఉండదు అన్నట్టు. ఈ ఇవాళ ఏమైపోయిందంటే చాలామందికి ఈ దోమలతోటి అనేక వ్యాధులు వస్తున్నాయి. మనకు బయట మార్కెట్లో దొరికి ఏదైతే బ్యాట్ ఉంటుందో ఈ బ్యాట్ ఇంత స్టాండర్డ్ ఉండదు. చూడండి మీరు ఒకసారి, ఇగో ఇట్లా ఎత్తేసినా కానీ చూడండి ఈ విధంగా పనిచేస్తుంది. బయట ఏ బ్యాట్ కూడా ఇట్లా పనిచేయదు. మళ్ళీ దీన్ని సాకెట్ పేలైనా బ్యాటరీ పేలైనా మన దగ్గరని చేయించుకోవచ్చు. ఇది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దోమలతోటి అనేక వ్యాధులు వస్తున్నాయి, చాలామంది చనిపోతున్నారు. తర్వాత అనేక అనేక వ్యాధులు వస్తున్నాయి కాబట్టి వ్యాధుల నుంచి రక్షణ ఉంటుంది. చూడండి ఒకసారి లైట్ బంద్ చేసిన తర్వాత మీరు చూడండి ఇది ఏ విధంగా ఉంటుందో. ఈ విధంగా వచ్చి పడతాయి ఇక్కడికి. ఇట్లా పెట్టంగా చూడండి దోమలు ఎట్లా వేసిపోతున్నాయి అన్నది మీరు చూడండి. దోమలు వచ్చి వాట వీటికి అవే అక్కడికి వచ్చి చనిపోతాయి. చూడండి ఏ విధంగా అయితే సౌండ్ వస్తుందో అట్లా మీరు పడుకునే కాడ మనుషులు ఎక్కడైతే తిరుగుతారో అక్కడ పెట్టిండ్రంటే చాలా దోమలు నుంచి రక్షణ మనకు ఉంటుంది. ఇది ప్రతి ఇంటి లోపల ఉంటే మాత్రం మనము దోమల నుంచి చాలా కాపాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు ఆల్ అవుట్ కానీ ఇంకా బయట మార్కెట్లో దొరికే అనేక లిక్విడ్ ప్రోడక్ట్ వాడతారు. ఆ లిక్విడ్ వల్ల ఏమవుతుందంటే శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. తద్వారా దాని ద్వారా దాని ద్వారా ఏమవుతుందంటే మనకు క్యాన్సర్ కూడా రావడానికి ఛాన్స్ ఉంటుంది. చిన్నపిల్లలకు జలుబు, దగ్గు ఇలాంటి అనేక వ్యాధులు వస్తున్నాయి. అట్లా రావద్దంటే మీరు దీన్ని వాడండి. ఇది మీరే వాడుడు కాదు, మీ మీకు తెలిసిన వారికి అందరికీ చెప్పండి. మా వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ దీన్ని దీని గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపం లోపల మాకు తెలపండి. ఇది మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎక్కడి నుంచి ఎవరికి కావాలన్నా అని మేము డెలివరీ ఇస్తాము. డెలివరీ ఛార్జీలు వేరే ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఉంది. ఎప్పుడు ఒక ప్రైస్ ఉండదు, అప్ డౌన్ కావచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇది తెలంగాణ లోపల నిరుద్యోగ యువతులతోటి చేయించడం జరుగుతుంది. దీన్ని మీరు గమనించగలరు. మనం ఒక ఒక అమ్మాయికి, ఒక నిరుద్యోగ యువతికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం, సహాయం చేసిన సహాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు దీన్ని ఒక్కటి పర్చేస్ చేసారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్యూచర్లో ఎట్లంటే మనం ఆల్అవుట్ అలాంటివి వాడితే చాలా డబ్బులు అయితే ప్రతి మంత్ మంత్ మనం ఆల్అవుట్ పర్చేస్ చేయాలి. కానీ ఇది మట్టుకు ఒక్కసారి కొన్నారంటే కొన్ని సంవత్సరాల దాకా మీకు ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పటికైతే చాలా జాగాలు ఇచ్చినాం, కామ్ రిపేర్లు ఏం లేవు. చిన్న చిన్న మిస్టేకులతోటి మీరు ఏంటంటే గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ చూడాలి, ఇది రెడ్ మార్క్ ఉంటుంది, ఇక్కడ కూడా రెడ్ మార్క్ ఉంటుంది. ఇది ఒక్కటి తెలియక ఉల్టా పెట్టేస్తారు, పెట్టే వరకల్లా దాని ద్వారా ఇబ్బంది అవుతుంది. ఇది ఒక ఇది వచ్చేసి ఫోన్ని చార్జర్ కనెక్టర్ ఏదైతే ఉంటుందో దానికి పెట్టేసి ఛార్జింగ్ ఒక టూ త్రీ అవర్స్ లోపల ఛార్జింగ్ ఫుల్ అవుతుంది. ఇందులోపల బల్బ్ వస్తుంది. Bulb full first red colour ఉంటుంది, ఫుల్ అయిన తర్వాత గ్రీన్ కలర్ వస్తుంది. గ్రీన్ గ్రీన్ కలర్ వచ్చిన తర్వాత మనం బంద్ చేసి తర్వాత మనం ఇది ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. చూడండి మీరు ఎంత చనిపోతున్నాయి చూడండి. కేవలం నేను ఒక్క బ్యాట్ బ్యాట్ బట్టి ఒక్కదాన్ని కూడా కొడతలేను, కేవలం దాని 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 దగ్గరికి వచ్చి అబ్బాయి చనిపోతున్నాయి. అట్లా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మీరు దీన్ని తీసుకోండి. మీరే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకు ఈ వీడియోను పంపించండి. మా వీడియో గిట్ట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మేము ముందు ముందు ఇంకా చాలా ప్రోడక్ట్లతోటి వచ్చేది ఉంది, చాలా ప్రోడక్ట్ తీసుకొస్తాం. ఎందుకంటే జనాలను ఒక మంచి ఉత్సాహంతో ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో మా కాన్సెప్ట్. అందుకోసమే మేము Prachina Naturals అనే ప్రోడక్టు, అవన్నీ ఆర్గానిక్ ప్రోడక్ట్ ఉంటాయి. మీకు ఒకవేళ గిట్ట డౌట్ ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మా షాప్ చూడండి. ఇక్కడ మాది కోరుట్ల లోపల ఉంటుంది. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine three one zero nine five seven eight. Thank you, thank you everybody.